ఓం నమో భగవతే శ్రీరమణాయ. అందరికీ నమస్తే. SREE RAMANEEYAM ఛానల్కి స్వాగతం. భగవాన్ శ్రీ రమణుల జీవిత విశేషాలు పన్నెండవ భాగం. శరీరం జడమైనదని, అది నశిస్తుందని, కానీ దానిని అధివహించిన ఆత్మ నశించదని, అది నిత్య చైతన్యమని, దానిని మృత్యువు తాకలేదని, శరీర సంబంధమైన కార్యకలాపాలన్నీ ఆ నేను మీద ఆధారపడి ఉంటాయని, ఆ నేనే ఆత్మ అని ఆ క్షణంలోనే తెలుసుకున్నాడు. ఆనాటి నుండి వెంకట్రామన్ మాట్లాడినా, చదివినా లేదా మరే విధమైన పనులు చేస్తున్నప్పటికీ అతనిలో నిరంతరం నేను నేను అనే ATMA SPURANA కొనసాగుతుంది. అతని దృష్టి అంతా ఈ నేను లేక ఆత్మపైనే కేంద్రీకరింపబడింది. తనకు కలిగిన ATMA SPURANA గురించి ఉన్నది నలుబది అనే గ్రంథంలో భగవాన్ రమణులు ఇలా చెప్పారు. గవేషణాత్ ప్రాప్య హృదంతరం తత్ పతే దహంతా పరిభుగ్నశీర్షా అథాహమన్యత్ స్ఫురతి ప్రకృష్టం నాహంకృతిస్తత్పరమేవ పూర్ణం. నేనెవ్వడని మనసు లోపల వెదుకుచూ హృదయమున చేరినప్పుడు నేను అనువాడు తలక్రింద పడిపోయి వెంటనే నేను నేను అనుచు తానుగా ఒక వస్తువు తోచును. తోచినను దాని అర్థము అహంకారము కాదు, పరిపూర్ణ వస్తువే దాని యొక్క అర్థం. ఈ ఆత్మస్ఫురణే వారి దేహ పరిత్యాగం వరకు వారిలో నిరంతరం కొనసాగింది. గురుముఖముగా శాస్త్రాధ్యయనం చేసి శాస్త్రాలలో చెప్పిన విధంగా యమ, నియమ, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యానము, సమాధి స్థితులను నిష్టగా సాధన చేయడం ద్వారా అనేక జన్మల విషయవాసనలు నశించిన తరువాత లభించే ఆత్మసాక్షాత్కారము వెంకట్రామనుకు అప్రయత్నంగా అతి చిన్న వయస్సులోనే లభించడం సాధారణ విషయం కాదు. ఎంతటి భక్తులకైనా ఇటువంటి జ్ఞానం గురూపదేశము, తీవ్ర సాధన లేకుండా తనంత తానుగా కలగడం పూర్వజన్మ సాధన మరియు భగవంతుని యొక్క పరిపూర్ణ అనుగ్రహం లేనిదే సాధ్యం కాదు. కాకపోతే దీనిని పరమాత్మ దివ్య తేజస్సు వెంకట్రామన్ దేహంలో ఆవిర్భవించిందని భావించవచ్చు, లేదా వెంకట్రామన్ను ఆత్మ వరించిందని చెప్పవచ్చు. ఈ విషయాన్నే కఠోపనిషత్తు ఈ విధంగా చెప్పింది. నాయమాత్మా ప్రవచనే నలభ్యః న మేధయా న బహునాశ్రుతేన యమే వైశ్యవృణితే తేన లభ్యస్తస్యేష ఆత్మా వివృణుతే తనూం స్వాం. వేదాంత ప్రవచనముల వలన గాని, మేధా సంపత్తి చేతగాని, పలుమార్లు వేదాంత శ్రవణం చేతగాని ఆత్మ లభ్యం కాదు. ఆత్మ ఎవరిని నిశ్చయించునో అతని చేత అది పొందబడుతుంది. అతనికే ఆత్మ తన స్వరూపాన్ని చూపుతుంది. ATMAANUBHAVAM కలిగినప్పటి తన స్థితిని గురించి భగవాన్ శ్రీ రమణులు ఈ విధంగా చెప్పారు. ఆత్మానుభవానికే రకరకాల పేర్లు పెట్టి పిలుస్తారని నాకు తెలియదు. బ్రహ్మం, ఆత్మ, అనాత్మ, జీవాత్మ, పరమాత్మ లాంటి వేదాంత పరిభాష నాకు అప్పటికి తెలియదు. నిర్గుణ బ్రహ్మం అంటే ఏమిటో తెలియదు. జీవుడు ఈశ్వరుడు ఒకటే అని నేను అప్పటికి తెలుసుకోలేదు. ఈశ్వర భావన ఉన్నప్పటికీ అది ఆత్మేనని నాకు తెలియదు. వృత్తి జ్ఞానం అప్పుడు శూన్యమైందని కానీ లయమైందని కానీ చెప్పలేం. శుద్ధ మనస్సులో ఆత్మ నిరంతరం స్ఫురిస్తున్నందున ఆత్మబింబం సర్వకార్యములు నిర్వర్తించేది. ఏ ప్రయత్నం లేకుండానే ఆత్మానందం లభిస్తుండేది. ఒక విధంగా అది ఆత్మనిష్టయే. వెంకట్రామన్కు ATMAANUBHAVAM క్షణమో అంతకు తక్కువ కాలంలోనే జరిగినప్పటికీ ARUNACHALAM చేరిన తర్వాత దాదాపు పదకొండు సంవత్సరాల కాలం మౌనంగా ఉన్నారు. ఎక్కడ కూర్చుంటే అక్కడ అచేతనంగా ఉండేవాడు. అది ధ్యానమో తపస్సో తెలియదు. శరీరం తెలియని స్థితి, మనస్సు పనిచేయని స్థితి, ఇంద్రియాలు సెలవు తీసుకున్న స్థితి. ఈరోజు ఇక్కడ, రేపు మరొక చోట, మరొక రోజు వేరెక్కడనో దేవాలయ ప్రాంగణంలోని అన్ని తావుల్లోనూ వారు ఆ ధ్యాన స్థితిలో గడిపేవారు. గమ్యం చేరినప్పటికీ ఈ పదకొండు సంవత్సరాల కాలం సాధారణ మానవుల దృష్టిలో అది ఒక ఉగ్ర TAPASSU. అయితే ఆ తపోనిష్టలో వారు ఏ సాధన చేసినట్లు అనే సందేహం మనకు కలుగుతుంది. ఈ సందేహాన్నే డిఎస్ శర్మ అనే భక్తుడు భగవాన్ను ఇలా ప్రశ్నించాడు. TAPASSU, జ్ఞానోదయం, పరమాత్మలో ఐక్యం కావడం అంటారు. ఈ మూడు స్థితులు ఎలా ఏర్పడతాయి అని భగవాన్ను అడిగారు. అప్పుడు భగవాన్ ఈ విధంగా సమాధానం చెప్పారు. నేను ఎప్పుడూ ఎలాంటి సాధన చేయలేదు. అసలు సాధన అంటే ఏమిటో కూడా నాకు తెలియదు. ఎన్ని రకాల సాధనలున్నాయో నాకు ఎరుకలేదు. నాకు భిన్నమైంది ఏదైనా ఉంటే కదా ఆలోచించాలి. ఒక లక్ష్యం ఏర్పడితే ఆ లక్ష్యసిద్ధి కోసం సాధన చేయాలి. నేను సాధించవలసింది ఏదీ లేదు. అప్పుడు కళ్ళు మూసుకొని కూర్చున్నాను, ఇప్పుడు కళ్ళు తెరిచి కూర్చుంటున్నాను, అంతే తేడా.
నాకు ఎలాంటి సాధన లేదు. కళ్ళు మూసుకొని కూర్చుంటే జనం దానిని సమాధి అనుకుంటారు, మాట్లాడకపోతే మౌనం అంటారు. నాలో ఒక సంకల్పం లేదు, వాంఛ లేదు, వాసన లేదు, మార్పు లేదు. మామిడి గుహను చేరే వరకు కళ్ళు మూసుకునే ఉన్నాను. తర్వాత కళ్ళు తెరిచాను. అయినా నా లోపల పని ఎప్పట్లాగే సాగుతూనే ఉంది, అంతే తేడా. నిజానికి నేను ఏమీ చేయను, ఏదో పరాశక్తి నన్ను నడిపిస్తుంది, అంతే నాకు తెలిసింది అని సమాధానమిచ్చారు. కానీ ఉగ్రతపస్సు అంటే ఏమిటో భగవానులు ఉపదేశసారంలో ఈ విధంగా పేర్కొన్నారు. అహమపేతకం నిజ విభానకం మహదిదంతపో రమణవాగియం. అహము లేని స్వీయ అనుభూతనిష్ఠ మహదుగ్రతపమనే మహి రమణ ఋషి. నేను అనే జీవ అహంకారం నశించినప్పుడు స్వప్రకాశమైన ఆత్మ యొక్క అనుభూతి కలుగుతుంది. ఈ అనుభూతిని కలిగి ఉండటమే గొప్ప తపస్సుగా రమణులు పేర్కొన్నారు. వారు జీవితకాల పర్యంతము ఈ స్థితిలోనే కొనసాగారు. భగవాన్ శ్రీ రమణుల తపస్సును స్థూలంగా నాలుగు విభాగాలుగా విభజించవచ్చు. మొదటిది తొలి అనుభవం తరువాత ఆరు వారాలు, అప్పటికింకా విద్యార్థి దశ. కుటుంబ సభ్యులకు తన ఆంతర్యం అంతు చిక్కనీయకుండా గుంభనంగా అంతర్యామిని ఆరాధించిన సమయం అది. కాస్త వ్యవధి చిక్కితే చాలు అంతర్ముఖుడయ్యేవారు. రెండో భాగం పద్దెనిమిది వందల తొంభై ఆరు సెప్టెంబర్ ఒకటిన TIRUVANNAMALAI వచ్చినాటి నుండి పంతొమ్మిది వందల ఏడు నవంబరు వరకు పూర్తిగా మౌనంగా గడిపిన కాలం. అది సుదీర్ఘ TAPASSU. గణపతి మునికి తపస్సుకు అర్థం వివరించడానికై మౌనం వదిలారు. ఆ తర్వాత మూడవ దశ. భక్తులు అభిమానులు కొద్దిమందే అయినా వారి సందేహాలకు సమాధానాలు ఇచ్చేవారు. ఎక్కువ కాలం మౌనంగా ధ్యానంలో ఉండేవారు. నాలుగవ దశ రమణాశ్రమం ఏర్పడిన తర్వాత పంతొమ్మిది వందల నలభై యాభైల మధ్యకాలం. ఆ పది సంవత్సరాల కాలంలో రమణుల కీర్తి దశదిశలా వ్యాపించింది. విదేశాల నుండి భక్తులు గుంపులుగా వచ్చిన కాలం అది. ఎవరైనా ఎప్పుడైనా రమణ మహర్షిని దర్శనం చేసుకునే వీలు కలిగింది. వారి సమక్షంలో ధ్యానం చేసుకునే అవకాశం ప్రతి ఒక్కరికీ కలిగింది. పైకి ఎలా కనిపించినా రమణ మహర్షి ఆంతర్యం మారలేదు. ఆయన అంతర్యామిత్వం మారింది లేదు. ప్రతిక్షణం ఆత్మానుసంధానం జరుగుతూనే ఉంది. ఆత్మవిచారణ సాగుతూనే ఉంది. అదే రమణీయతత్వం. రమణులు పదకొండు సంవత్సరాల కాలం ధ్యాననిష్టలో ఉండడానికి గల కారణం, పదహారు సంవత్సరాల వయస్సులోనే ఈశ్వరానుగ్రహం వల్ల ఆత్మానుభూతి పొందారు.
శ్రీ రమణులు ఆ ఆత్మజ్ఞానం స్థిరపడి సహజం కావడానికి ARUNACHALAMలో ఏకాంతవాసంలో మౌననిష్టలో పదకొండు సంవత్సరాలు పద్దెనిమిది వందల తొంభై ఆరు సెప్టెంబర్ నుండి పంతొమ్మిది వందల ఏడు వరకు ఉన్నారు. పంతొమ్మిది వందల ఏడు నుండి వారు సహజ సమాధినిష్ఠులై ఉంటున్నారు. భగవంతుని కోసం భక్తుడు తపించడమే TAPASSU అనుకుంటారు చాలామంది. అయితే మరో విధమైన TAPASSU కూడా ఉంది. అది నేనే దేవుణ్ణి అని తెలుసుకున్నవారు చేసే TAPASSU. అది ఏ విధంగా ఉంటుందంటే, అతను దేవుని కోసం తపించడు, ఎందుకంటే తానే దేవుడు కనుక. అందువల్ల అతడు తనని తానే అనుభూతి చెందుతూ ఉంటాడు. అదే ఆయన చేస్తూ ఉండే గొప్ప TAPASSU. ఇదే శ్రీ రమణుల TAPASSU, రమణీయ TAPASSU కూడా. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. భగవాన్ శ్రీ రమణుల జీవిత విశేషాలు తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో తప్పక పంపించండి.